Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున సమయంలో అయితే ఎలాంటి ఫోన్ కాల్ అనేది రాబోతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి గోచార రీత్యా ఫలితాలు అనేవి ఈ మేష రాశి వారికి ఎలా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే వివరంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా మీరు ఉంటారు. ఇక్కడ అలా సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిగత విషయానికి వస్తే గనక మొదటి నుండి ఈ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూ వచ్చారనైతే చెప్పుకోవచ్చు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వారి మీద పడటం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా వీరి చిన్న వయసు నుండి ఎక్కువగా మొయ్యవలసి రావటం, వీటన్నిటి వల్ల వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవ్వరికి కూడా చెప్పుకోలేనటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో ఒక వీరు కూడా భరిస్తూ ఎటువంటి అంటే ఎక్కడ కూడా వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కువగా కూడా పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండటం వలన వీరికి ఏంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని రకరకాల సమస్యలను ఇప్పటి వరకు కూడా సమస్యలను ఎదుర్కొంటూ రావటం అనేది జరిగింది. అయితే ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తిగతంగా మీరు చాలా అయితే మంచివారు. ఎందుకంటే మీరు ఈ రాశి వారు అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పేసి అనుకునేటువంటి వ్యక్తులు ఈ మేష రాశి వారు. ఇక ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, ఆపద వచ్చినా ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చేయాలి, పాపం అయ్యో అని ఆ కష్టం ఎలా అయినా వారి వంతు సహాయం అనేది చేసి డబ్బు సహాయం కానీ వీరికి జాలి, దయా గుణం ఎక్కువగా కాబట్టి ఎటువంటి సలహా అయినా సరే ఇవ్వటానికి ముందు వరుసలో అయితే ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేష రాశి వారి మొదటి స్థానంలో ఉంటారు. అయితే ఈ రాశి వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా కూడా మోసపోయారు. ఎందుకంటే ఈ రాశి వారికి నా అనుకున్న వారి చుట్టూ వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకొని వీరి యొక్క అవసరాలను కూడా తీర్చుకున్న తర్వాత వీరిని దూరంగా ఉంచడం అంటే నెట్టివేయటం, మరలా ఏంటంటే వారికి ఏదైనా అవసరం వస్తే మళ్ళీ వీరి దగ్గరికి రావటం, ఇలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరం నెట్టివేయటం, ఇటువన్నీ అన్నిటిని కూడా ఈ రాశివారు జీవితంలో జరిగాయనేది చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలని, నష్టాలని మీరు పొందారనేది చెప్పుకోవచ్చు. ఇక మీరు బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కోల్పోయినా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి మంచి స్వభావం అనేది ఈ రాశి వారిలో అయితే మనకు చాలా అయితే కనిపిస్తుంది అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వారికి అయితే సమాజంలో మంచి గుర్తింపు కూడా ఉంటుంది. అలాగే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు కాబట్టి చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతుంది. అయినా కూడా వారు మళ్ళీ అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకులే మన వాళ్ళే అనేసి వారు ఊరికేనే తీసుకుంటూ ఉంటారు. కానీ వీరి జీ వీరి జీవితంలో ఎన్నో అలాంటి పాఠాలు నేర్చుకున్నారు. కానీ అయినా కూడా వీరు అలాగానే ఉంటారు. కాబట్టి అలానే ఉంటే మీరు జీవితంలో ఇంకో ఎన్నో కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది పూర్తి అవగాహన అనేది మనలో ఖచ్చితంగా అయితే ఉండాలి. అప్పుడే జీవితంలో మంచి స్థాయికి అయితే వస్తాము. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీరు ఏంటంటే చిన్నప్పటి నుండి కూడా మన అనుకున్న వాళ్ళే ఎలా మోసం చేస్తూ ఉన్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలు మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నారు, అంతేకాకుండా ఎన్ని రకాలు మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసే జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా వెతికి ఒక విసుగు అనేది ఏర్పడింది. అన్నిటినీ కూడా అనుభవాలుగా తీసుకున్న తర్వాత మీరు బయట పెట్టాలన్నటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారితో ఏదన్నా ఒక మనకు తెలియనటువంటి ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయట వాళ్ళని అడిగితే చేస్తారో లేదో, మీరు చేస్తే మనకు కష్టం మనల్ని కష్టపెట్టినా పర్లేదు, కానీ మరల వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది మా సమస్య అని చెప్పేసి కొంత మొహమాటం పడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరి అవసరాలను చాలామంది కూడా వీరినైతే వాడుకుంటారని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక పెద్దల పట్ల అమిత ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఇక మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత మంచి మనస్తత్వం అనేది ఈ మేష రాశిలో వారిలో ఉంటుంది. కానీ కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా వీరిలో చాలా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారి అగ్నితత్వపుగా రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది ఉండడం సహజం అనేది చెప్పుకోవచ్చు. ఇక వీరిలో ఉండే కోపం కూడా ఆటోమేటిక్గా తొందరగా వీరి కోపం అనేది చల్లారిపోతూ ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే గ్రహస్థితుల ప్రభావం అనేది అనుకూలంగా అయితే కనిపిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ అనుకూల ఫలితాలు అయితే మీకు అద్భుతంగా అయితే ఉంటాయి. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం రోజున అయితే మీకు రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా అయితే షాక్ అవుతారు. అయితే ఆ ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారిలో జన్మించినటువంటి వీరికి అయితే మరి మీకు రాబోయే గురించి తెలిస్తే మీ అదృష్టం తలుపు తడుతుంది అనుకోవాలి. ఎందుకంటే మీకు శివుడి యొక్క అనుగ్రహం జరిగినటువంటి గ్రహస్థితుల వల్ల మీకు జీవితంలో మారబోతుందనేది చెప్పుకోవచ్చు. మరి ఆ కాల్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటూ ఉన్నారా? మీకు ఒక ప్రమోషన్ ద్వారా రాబోతుంది మరియు కుటుంబంలో ఉన్న శుభకార్యం ద్వారా ముందుకు రాబోతుంది. మీరు అదృష్టకరమైనటువంటి వార్తలు అయితే ఆ స్త్రీ ద్వారా వస్తాయి. కనుక ఖచ్చితంగా ఈ రాశి వారికి అయితే ఒక ఫోన్ కాల్ వల్ల అద్భుతమైన శుభ పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆ ఫోన్ కాల్ వల్ల ఒక శుభవార్త వినడం, మీకు ప్రమోషన్ రావటం లేదా ఉద్యోగంలో మంచి బదిలీకి చేరటం ఇలాంటివి అయితే జరగబోతున్నాయి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితుల ప్రభావం వల్ల ఈ రోజున అద్భుతమైన అవకాశాలు అయితే వీరికైతే రాబోతున్నాయితే చెప్పుకోవచ్చు. ఇక వీరికి జరగబోయే సంఘటనలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇవే.